ఈ ఏడాది జనవరిలో లక్షద్వీప్ పర్యటనకు వెళ్లారు. ఇక అక్కడి సముద్ర తీరాన కాసేపు సేద తీరారు. స్నోరెక్లింగ్ కూడా చేశారు. అయితే ఈ పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ పర్యటన తర్వాతే మాల్దీవ్స్ భారత్పై నోరు పారేసుకోవడం, ఆ తర్వాత కొందరు భారతీయులు మాల్దీవ్స్ ట్రిప్ని బాయ్కాట్ చేయడం వంటి ఇలాంటివి జరగడం పరిణామాలు జరిగాయి. అయితే మోదీ విజిట్ తర్వాత లక్షద్వీప్ పాపులారిటీ అమాంతం పెరిగిపోయింది. ఈ విషయాన్ని టూరిజం అధికారులే స్వయంగా వెల్లడించారు. చాలా మంది ఇక్కడికి ట్రిప్కి వచ్చేందుకు చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నట్టు చెబుతున్నారు. కేవలం భారత్ నుంచి ఇంటర్నేషనల్ టూరిజం మార్కెట్ నుంచి లక్షద్వీప్కి మంచి డిమాండ్ ఉంటుందని అక్కడి టూరిజం విభాగం స్పష్టం చేసింది. అయితే ఈ డిమాండ్కి తగ్గట్టుగానే ఇక్కడ టూరిజం రంగంలో పలు మార్పులు చేసేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. క్రూజ్ షిప్ కంపెనీల ద్వారా టూరిజంని మరింత ప్రమోట్ చేయాలని సూచిస్తున్నారు. ఇక భారత్లోని పలు చోట్ల నుండి ఇక్కడికి ఫ్లైట్ సర్వీసులు నడుస్తున్నాయి. అయితే గతంలో కన్నా ఇప్పుడు వీటికి డిమాండ్ పెరుగుతోంది. ఈ ఫ్లైట్ల సంఖ్య పెంచితే లక్షద్వీప్ పర్యాటక రంగం మరింత బలోపేతమవుతుందని అంచనా వేస్తున్నారు. నిజానికి లక్షద్వీప్కి వచ్చేందుకు చాలా మంది గతంలో ఎంక్వైరీలు చేసినప్పటికీ ఇక్కడి వసతులపై అనుమానాలతో ఆ ప్రయాణాలనే మానుకున్నారు. కానీ ఎప్పుడైతే మోదీయే స్వయంగా పర్యటించారో అప్పటి నుంచి అందరిలోనూ నమ్మకం పెరిగింది. జనవరిలో ప్రధాని మోదీ పర్యటించిన సమయంలోనే భారత విదేశాంగ శాఖ కీలక విషయం వెల్లడించింది. లక్షద్వీప్ పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేయడంలో భాగంగా మోదీ ఇక్కడ పర్యటించారని స్పష్టం చేసింది. అప్పటి వరకు లక్షద్వీప్ గురించి పెద్దగా ఆరా తీసిన వాళ్ళెవరూ లేరు. కొద్ది నెలలుగా ఈ ఎంక్వైరీలు పెరుగుతున్నాయి. మాల్దీవ్స్ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకుని మరీ లక్షద్వీప్కి వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు కొందరు పర్యాటకులు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మానస్ అందిస్తారు.
ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్ విజిట్ తర్వాత పూర్తిగా లక్షద్వీప్ స్థితిగతులు మారిపోయాయని చెప్పేసి Lakshadweep టూరిజం మినిస్టర్ ఇంతియాజ్ మొహమ్మద్ తెలియజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే జనవరిలో ఎప్పుడైతే ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్ని సందర్శించారో అక్కడ బీచ్లో కాసేపు తమ సమయాన్ని వెచ్చించారో ఆ తర్వాత జరిగిన పరిణామాలు అయితే అందరికీ తెలిసినవే. మాల్దీవ్స్తో ఒక వివాదం కావచ్చు, మాల్దీవ్స్ మినిస్టర్లు అందరూ నోరు పారేసుకోవడం కావచ్చు, అదేవిధంగా మాల్దీవ్స్ని పూర్తిగా అటు బాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, అటు సెలబ్రిటీల నుంచి ఇటు కామన్ మ్యాన్ వరకు అందరూ కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత అమాంతం లక్షద్వీప్కి పూర్తిగా డిమాండ్ పెరిగింది. అయితే లక్షద్వీప్కి పెరిగిన డిమాండ్ అటు క్రూజ్ షిప్లతో పాటు ఎయిర్ అలయన్స్ అనే సంస్థ ఏదైతే ఉందో, అంటే ఫ్లైట్స్ నడిపే అలయన్స్ ఎయిర్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ కూడా ప్రత్యేక విమానాల్ని కూడా నడుపుతుందని కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కేరళ రాష్ట్రానికి సంబంధించిన కొచ్చి నుంచి లక్షద్వీప్కి ఈ ప్రత్యేక విమానాల్ని కూడా నడుపుతున్నారు అలయన్స్ ఎయిర్ సంస్థ. అదేవిధంగా భారత ప్రభుత్వం అనేక రకాలైనటువంటి నౌకలతో పాటు అనేక రకాలైనటువంటి షిప్ యార్డ్లను కూడా అక్కడ తయారు చేసే ప్రయత్నాలు కూడా మొదలు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో కూడా లక్షద్వీప్కి అనేక మార్లు టూరిస్టులు విజిట్ చేయాలని అనుకున్నా కూడా, అంటే అనేక మార్లు ఎంక్వైరీ చేసిన టూరిజం డిపార్ట్మెంట్ని అక్కడున్న స్థితిగతులు కావచ్చు, అక్కడున్న డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఫెసిలిటీస్, ముఖ్యంగా టూరిస్టులందరూ కూడా స్టే అండ్ ఫుడ్ విషయంలో చాలా వరకు సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే ఈ లక్షద్వీప్లో మోడీ పర్యటన తర్వాత మాత్రం ఎంక్వైరీలు అమాంతం పెరిగాయని, అదే గతంలో లాగానే ఎంక్వైరీ చేసి ఆగిపోకుండా ఈసారి సందర్శనకు కూడా ముందుకు వస్తున్నారని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మోడీ పర్యటన తర్వాత, మోడీ లక్షద్వీప్ పర్యటన తర్వాత పూర్తిగా అటు భారత ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ కావచ్చు, పూర్తిగా లక్షద్వీప్ని అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్, అదేవిధంగా ట్రావెలిజం డిపార్ట్మెంట్తో పాటు ట్రావెల్ అండ్ టూరిజం డిపార్ట్మెంట్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అటు ఫుడ్ కావచ్చు, అదేవిధంగా స్టే రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా అందుబాటులో, అంటే ఒక మంచి ఒక 5 స్టార్ రేటింగ్లో ఉండే విధంగా వాటిని అందుబాటులో తెచ్చే ప్రయత్నాలను అయితే ముమ్మరం చేసినట్టుగా తెలుస్తుంది. సో ముఖ్యంగా చూసుకుంటే ఒక్క టూర్ తోటి పూర్తిగా భారత టూరిజం డిపార్ట్మెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకొచ్చారు మోడీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఒక బీచ్ ఏరియాకి వెళ్ళాలన్నా, ఒక కొన్ని కొన్ని రోజుల పాటు ఒక మంచి ఐలాండ్లో సందర్శనకు వెళ్ళాలన్నా కానీ కేవలం మాల్దీవ్స్ మాత్రమే గుర్తొచ్చే భారతీయులందరికీ కూడా ఇప్పుడు కేవలం లక్షద్వీప్ మాత్రమే గుర్తొస్తుంది అనే విషయంలో అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. కెమెరామెన్ భరత్తో మానస్, Raj News.